హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. మీ జీవితాన్ని మార్చే ఒక మార్పు రాబోతుంది. ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఊహించని మార్పులు జరుగుతాయి. మరి ఆ మార్పులు ఏమిటి, సింహరాశి వారి జీవితంలో జరిగే ఆ అద్భుతం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారు ఈ నెల ఏ పనులలో విజయం సాధించడానికి, ఆటంకాలను ఎదుర్కోవడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి ఏం జరుగుతుంది అని తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల వృషభంలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తాడు. కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలో ఉన్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు శుక్ర కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభంలోనే సంచారం చేస్తున్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో నెల ప్రారంభం నుండి సంచారం చేస్తారు. ఇక రవిగ్రహం ఈ నెల 12న కుంభంలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల 11న కుంభంలోనికి ప్రవేశించి ఆ తరువాత ఈ నెల చివరిలో అనగా ఫిబ్రవరి 27న మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభరాశిలో శని, చంద్ర, బుధ, రవి గ్రహాలు ఉండబోతున్నాయి. కుజుడు ఈ నెల 24న వక్ర సంచార త్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించే సంచారం చేశాడు. కానీ ఈ నెల 24 నుండి సవ్య దిశలో మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తాడు. సంచారం వల్ల ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది, ఏ పనులు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహరాశి జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఏ రంగంలోనైనా మీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగా నాయకత్వం లక్షణాలు కలబడతాయి. ఏ విషయమైనా ముందుకు వేసి విషయాన్ని పరిష్కరిస్తారు. అట్లాంటి ఆలోచనలో వీళ్ళు ఉంటారు. ఎవరైనా సరే వీళ్ళకు కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వభావం నిర్ణయాన్ని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్లకు ఏ పని అప్పగించినా చాకచక్యంలో తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యంగా ఉంటారు. వీరు సందర్భాలలో ఎవరితో ఎక్కువ మాట్లాడుతారో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారి స్వాభిమానాలు, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుహతుల ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారు ఎప్పుడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విజయమైనా సరే నిరాశ చెందకుండా ఎప్పుడు విజయ పథకంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఫిబ్రవరి నెలలో సింహరాశి వారికి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కొన్ని విషయాల్లో బాగుంటుంది. ఈ నెల మీరు ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకునే నిర్ణయాలు తీసుకోవాలి, ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. వ్యాపారం, ఉద్యోగానికి సంబంధించిన విషయాలపైన బాగా శ్రద్ధను పెట్టుకోవాలి. కెరియర్ పరంగా ఎదగడానికి అనేక రకాల అవకాశాలు వస్తాయి. సింహరాశి వారికి ఈ నెల ఈ పెద్దవారు చాలా సహకారులుగా ఉంటారు. మీ తల్లిదండ్రులు ఉన్న మిత్రులు మీకు మంచి సహాయదారులుగా ఉంటారు. పెద్దవారితో పరిచయం మీకు మంచి లాభాలను కలుగజేస్తుంది. బిజినెస్లో మీరు వీరి మాట వింటే గనక మీ బిజినెస్ బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ నెల తప్పకుండా జాబ్స్ కోసం పొందుతారు. మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్లై చేస్తూ ఉన్న కాకుండా వేరే జాబ్ కోసం అప్లై చేస్తున్న వారు ఫ్యామిలీకి దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. జాబ్ కొరకు వదులుకోకండి. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మీరు ఆ తర్వాత లైఫ్ సెట్ చేసుకోవాలి. మీరు త్వరగా లైఫ్లో సెటిల్ కావాలి అంటే కొన్ని కష్టాలు పడాలి, ఫ్యామిలీకి దూరంగా ఉండాలి. ఈ రోజుల్లో జాబ్ రావడం కష్టం కాబట్టి మీరు ఉన్న జాబ్ దొరికితే దానికన్నా ఇతర ప్రాంతాల్లో జాబ్ ట్రై చేస్తే మంచిది. కష్టమైనప్పటికీ కూడా మీకు జాబ్లో మంచి ఫలితాలు వస్తాయి. నిరుద్యోగులకు ఈ నెల కూడా ఒక పరంగా బాగుంటుంది. అద్భుత ఫలితాలు పొందుతూ ఉంటారు. మీకు ఈ నెల కొత్త వ్యక్తుల పరిచయం వల్ల లాభాలు కలుగుతాయి. కొత్త వ్యక్తులు అంటే ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తులు కాదు, బయట మీ బంధువులతో కొత్త వారు పరిచయం అవుతూ ఉంటారు కదా, లేదా మీ పెద్దవారితో అంటే రాజకీయ రంగంలో పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు పరిచయం ఉన్నవారు మీకు పరిచయం అవుతూ ఉంటారు. మీ జీవితంలో స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఇచ్చిన మాటను నిలుపుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇతరులకు సహకారుగా ఉంటారు. అలాగే మీరు కూడా ఇతరుల నుంచి సహాయాన్ని పొందుతూ ఉంటారు. సింహరాశికి చెందిన వారు ఎవరైనా సరే వడ్డీ వ్యాపారులు ఉన్నారో వారు డబ్బు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే ముందు జరిగే నష్టాన్ని గ్రహించి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే విషయంలో కొన్ని ఆటంకులు ఏర్పడుతూ ఉంటాయి. డబుల్ అమౌంట్ కొట్టే అవకాశాలు కూడా వస్తాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఊహించని నష్టం ఏర్పడుతుంది. ఈ నెల ప్రారంభంలో జాబ్స్ కోసం ట్రై చేయకండి. ప్రారంభంలో మీకు చాలా వరకు ఆటంకాలు కలుగుతాయి. ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఏ పనులు మధ్యలో నిలిచిపోతూ ఉంటాయి. మధ్యస్థ ఫలితాలు గురి అవుతూ ఉంటారు. కానీ ఈ నెల మధ్య నుండి మీకు అంతా బాగానే ఉంటుంది. పరిస్థితులు చక్కబడే వరకు మీరు ఓర్పుతో ఉండాలి. ఈ నెల ప్రారంభంలో మీరు వివాహ ప్రయత్నాలు కూడా చేయకండి. అలాగే ఎటువంటి ముఖ్య నిర్ణయాలు తీసుకోకండి. ఏ సగం నుండి మీరు పరిస్థితులు అనుకూలమైన విద్యార్థులు విద్యారంగంలో ప్రారంభంలో పురోగతి సాధిస్తారు. మీలో ఉన్న ఇతర టాలెంట్ కన్నా అందరి ముందు ప్రదర్శిస్తారు.
కొత్త ఆలోచనలు చేస్తారు. మీలో ఉన్న క్రియేటివిటీ పెరుగుతుంది. జ్ఞాన అభివృద్ధి పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటారు. సింహరాశి వ్యక్తులు ఈ నెల చాలా బాగుంటుంది. విజయ అవకాశాలు ఉన్నాయి. బాగా శ్రమిస్తే విజయం మీ సొంతం అవుతుంది. ఉపాధ్యాయుల సహకారాలు కూడా మీకు ఉంటాయి. అందరూ మీకు తోడుగా ఉంటారు. ప్రోత్సహించేవారు మీకు తోడుగా ఉంటారు. స్నేహితులతో ఎక్కువగా సమయం గడుపుతూ ఉంటారు. కొత్త మిత్రులు కలుస్తూ ఉంటారు. ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వస్తాయి. విద్యార్థులు ఈ నెల మీ భవిష్యత్తు కోసం ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. కోచింగ్ వంటివి ఇతర ప్రాంతాలకు వెళ్ళి తీసుకోవాల్సి అనుకుంటూ ఉన్నవారు కానీ మీ ఆలోచనకు మీ కుటుంబ సభ్యులు అడ్డుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులు మీ ఆలోచనలు నచ్చకపోవచ్చు. దానికి మిమ్మల్ని మీరు ద్వేషించుకోకండి. అలా అని తల్లిదండ్రులను కూడా ద్వేషించకండి. బయట సమాజంలో ఉన్న పరిస్థితుల వల్ల మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని బయటకు పంపించడం ఇష్టం ఉండడం లేదు. సింహరాశికి చెందిన విద్యార్థులు ఈ నెల కుటుంబ సభ్యులతోనే జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే తర్వాత చాలా బాధపడుతూ ఉంటారు. ఇతరుల మాటలు విని తల్లిదండ్రులను నొప్పించకండి. ఏదైనా సమస్య వస్తే దానిని జాగ్రత్తగా వహించి ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే ఉద్యోగాలకు ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ నెలలో ఊహించని లాభాలు కలుగుతాయి. ఉద్యోగం రావాలి అని అనుకునే వారికి కొత్త ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి బదిలీలు తప్పవు. ఉద్యోగాలు చేసేవారికి నిరాశ పెరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. బాగా ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. ప్రయోజనం చేసేవారు, బైక్ లేదా కార్లో వెళ్ళేవారు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాతావరణంలో మార్పుల వల్ల ఆరోగ్యం పైన క్షీణించవచ్చు. బంధుమిత్రుల ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆరోగ్యానికి జాగ్రత్తలు తీసుకోండి. ఏది పడితే అది తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఎక్కువగా పాడు చేసుకోకండి. సింహరాశికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఉన్నారో ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి మీపై చూపించే ప్రేమ పైన దాంపత్య జీవితంలో చిన్న చిన్న గొడవలు వస్తాయి. మాట పట్టింపుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నెల మీరు మెడిటేషన్, వాకింగ్ వంటివి ఎక్కువగా చేయండి. కోపం కంట్రోల్లో ఉండేలాగా చూసుకోండి. సమయానికి తిని నిద్రించండి. ఉదయం మరియు సాయంత్రం సూర్యకిరణాలు పడే చోట నిలబడితే మంచిది. ప్రకృతిలో ఎక్కువగా ఉండండి. మైండ్ పైన రిలాక్సేషన్ పెట్టండి. వాకింగ్ చేయండి. వాకింగ్ చేయడం వల్ల మీలో ఉన్న మనస్సు స్థిరంగా ఉంటుంది. లేదా గుడికి వెళ్ళండి. ఇలా చేయడం వలన మీకు ఉన్న సమస్యలను తొలగించుకునే అవకాశాలు, మార్పులు మీకు దొరుకుతాయి. మీరు అసలు మీ రాశిలో ఉన్న గురువు 8వ ఇంటిలో ఉన్నాడు. సూర్యుడు మరియు బుధుడు 6వ ఇంటిలో ఉన్నాడు. కేతువు 2వ ఇంటిలో ఉన్నాడు. అలాగే శని 7వ ఇంటిలో ఉన్నాడు. శని సంచారం కారణంగా మీరు ఈ నెల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. గురుగ్రహం 10వ ఇంటిలో, రాహువు మరియు శుక్రుడు 8వ ఇంటిలో ఉండటం వలన చెందిన ఈ నెల మీకు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారు. ఉద్యోగాలు ఈ నెల ప్రారంభంలో మార్పులను ఎదుర్కోబోతూ ఉన్నారు. కానీ తర్వాత మంచే జరుగుతుంది. గురువు 10వ ఇంటిలో ఉండటం వలన మీ కుటుంబ సభ్యుల జీవితం బాగుంటుంది. ప్రేమ మరియు ఆప్యాయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులు ఒంటరి పట్ల మీకు ప్రేమ పెరుగుతుంది, ఆప్యాయతలు పెరుగుతాయి, గౌరవం పెరుగుతాయి. అయితే మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. పిల్లలతో, తల్లిదండ్రులతో మీకు సంబంధం బాగానే ఉంటుంది. కేతువు 2వ ఇంటిలో ఉండటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. అయితే బుధుడు 6వ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యం కొంచెం ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు కలిసి సంచారం చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు బాగా పెరుగుతాయి. తలనొప్పితో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వస్తూ బాధపడుతూ ఉంటారు. మీకు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నెల మీరు ఏ పనిని తలపెట్టినా గణపతిని ఆరాధించాలి. బుధవారం నియమాలను పాటించాలి. అలాగే ప్రతిరోజు సూర్యుడి మంత్రాన్ని జపించాలి. 21 సార్లు చదవాలి. ఈ నెల అంతా సూర్య బీజ మంత్రం చదివితే ఉద్యోగాలు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఊహించిన ఫలితాలు వస్తాయి. అలాగే సూర్య ఆరాధన చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరియు సింహరాశికి చెందినవారు ఈ ఫిబ్రవరి నెలలో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా, సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.